హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి. సో ఈ 1 మంత్ అనేది చాలామంది ఇంట్లో నాన్ వెజ్ అనేది ఎలవ్ చేయరు పేరెంట్స్. సో అలాగ నాన్ వెజ్ తినే వాళ్ళకి మంచి టేస్ట్గా ఉండే కర్రీ చూపిస్తారండి, raw banana curry. సో యాక్చువల్గా శ్రావణ మాసంలో అసలుకి నాన్ వెజ్ ఎందుకు తినారో డౌట్ అండి. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఓన్లీ ఈ 1 మంతే ఎందుకండి, నార్మల్ డేస్లో కూడా మనం పూజలు చేస్తాము. సో అది నాకు డౌట్, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ జస్ట్ మాత్రం నేను ప్రీవియస్ ఫ్రై అలా చేస్తుంటే ప్రాపర్గా తినలేదండి. సో అందుకనేసి ఇలా కర్రీ లాగా చేశాను. సో బాగా ఇష్టంగా తిన్నాడు ఈరోజు. మీకు ఎలాగ ఇష్టమో బనానా తోటి చేసుకోవడం ప్లీజ్ కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఇది చాలా సింపుల్గా విలేజ్ స్టైల్లో చేశానండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈ బనానా కర్రీ మాత్రం షుగర్ ఉన్న వాళ్ళకి కూడా నో ప్రాబ్లం అండి, తినేయచ్చు. ఎందుకంటే ఇది పచ్చి అరటిపండుతో కదండి, ఎక్కువ స్వీట్నెస్ అనేది ఉండదు. సో దానివల్ల ప్రాబ్లమే ఉండదు. Thank you for watching. Bye bye.